Excellent V F X work. నార్త్లో పక్కా thousand crores confirm bro, sure shot. Last twenty minutes అయితే ఒక ప్రతి ఒక్క హిందూకి ఈ లేస్తాయి ఈ ఎంట్రుకలు. ప్రతి ఒక్క హిందూకి చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు మన రామాయణం గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకా మా ఫ్యామిలీతో మళ్ళీ ఒకసారి వెళ్తా ఫెస్టివల్స్, హాలిడేస్.
ఎస్పెషల్లీ క్లైమాక్స్ గురించి చెప్తారు.
క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ మాత్రం వాడికి కనుక ఈ ఈ రొమ్ములు లేకపోతే వాడు హిందువే కాదు నా దృష్టిలో. ఈ లేవకపోతే అది అంత బాగుంది, అంత అంటే అంత బాగుంది. ఆ ఓం రావత్ గుర్తొచ్చింది, నువ్వు చూసి సిగ్గుపడాలి చెప్తున్నా కదా. ఓం రావత్ చూసి నీకు సిగ్గు ఏమన్నా ఉంటే, అంత పెద్ద స్టార్ని పెట్టుకొని six hundred crores budget, ISRO దానికంటే నీ బడ్జెట్ ఎక్కువ, ఇదా నువ్వు ఇచ్చిన సినిమా మాకు? ఒక ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నా, ఈ సినిమా చూసాక మాత్రం ప్రతి ఒక్కరు ప్రౌడ్గా ఫీల్ అవుతారు బ్రో. ఎవ్రీ హిందూకి నరాలు లేస్తాయి ఒక హిందూకి చెప్తున్నా కదా. ట్వంటీ మినిట్, ఆ లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఆ బీజిఎం, ఆ విఎఫ్ఎక్స్, అది ప్రతిదీ లిటరలీ గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్ చెప్తున్నా. ఇంటర్వెల్ షాట్లో హనుమాన్ రిఫరెన్స్ పీక్స్ అసలు క్లైమాక్స్, ఆ ఇంటర్వెల్స్ పీక్స్ అంటే
హనుమాన్ డివోటీస్ కి బాగా నచ్చుతుంది అంటున్నారు.
అర్థం కాదు.
హనుమాన్ డివోటీస్, హనుమాన్ భక్తులు.
హనుమాన్ కాదు బ్రో, అసలు ప్రతి ఒక్క హిందూకి నచ్చుద్ది. ఒకవేళ అది నచ్చలేదంటే వాడు హిందువే కాదు నా దృష్టిలో చెప్తున్నా కదా. అక్కడ రామ మందిర్ ఇరవై రెండు ఓపెన్ అవుతుంది కదా, ఓపెనింగ్కి ముందు ఏదో ఒకటి చేస్తా అంటారు కదా, అదే ఈ సినిమా, అదే ఈ సినిమా.
కాలం కలిసి రావడం అంటే ఇదే.
అంటే ఇదే ఇది. జై శ్రీరామ్, జై హనుమాన్. I'm proud Hindu. అలాని వేరే వాళ్ళని తక్కువ చేయట్లేదు. మా మా మతం వరకు నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను. జై శ్రీరామ్.